喂，先 <noise> 生。<noise> अनि मेरो लाग्यो लाग्यो केही मेरो न इकडेै हुनु ఇంకొక మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రెయిన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది సార్ అంటే గ్రేను పాలు హార్డన్ అయితే గింజ అవుతుంది అంతే కదా అది కొంచెం పక్కన కొంచెం పక్కన ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళ చేతికి వచ్చేసేది సార్ దిస్ ఇస్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలి గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలరేషన్ బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ సార్ ఎన్ని ఐదు ఇది మొత్తం ఎకరాలు మీదికరాలుక మీరు కౌల వచ్చి ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్సాలు ఉంటాయి సార్ ఇంకో సార్ ఏంటంటే చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్ తో కానీ ఇది మిషన్ ఇప్పుడు పోయలేరు ఇల్లు బై చేత్తోటే పోయాలి చేత్తో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి పడిపోయిందే వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చదువుతున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మినిమం వేయాలన్నా దీన్ని క్లీజ్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనామో ఈ ఐదు పట్టాలు ఏదన్నా ఏమన్నా పైకి కూర్చున్నా ఇవి అవి కూడా మనకి అట్లాగా ఇక్కడి నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టారు కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు కుప్ప వేసి అదే మిషన్ మెషిన్ కొత్తగా సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి ఖర్చు మిషన్ ఖర్చుతో ఒడ్డు వడ్డుకొచ్చేస్తారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా

తప్పే ఉంది సార్ తప్పే ఉంటుంది తప్పకునే సిక్చువేషన్ చేస్తారు మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫ్రీగా పెయిన్ ఇచ్చింది సార్ వర్షంకే తప్ప అయిపోయింది ఈ ఈయని పాలు బాస్ టైంలో వర్షం సార్ దాని ఏమంటే మళ్ళీ ఎత్తు ఈ తుఫాన్ బాగా వివచ్చని కాలికి మొత్తం బ్లాక్ సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా ఏమి మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్ ఇది మా సార్ యాక్చువల్లీ ఇప్పుడు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ స్టేట్ లో ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫెన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్టిక్లో సార్ మన టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్తుంది ఒక త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో ఆర్ అంటారు వెరీ వెల్లరబుల్ సార్ రెండో సార్ ప్రవర్తన సార్ గేట్ లో మీరు కూడా అదే ముప్పై ఎనిమిది గవర్నమెంట్ కి వెళ్ళింది అది అయితే తప్ప సముద్ర నీరు వచ్చి పంట పండించుకుంటారు కాన్సెప్ట్ ఏమంటే సార్ ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్ ఈ అవుట్ ఫాల్స్ లూయిస్ ఉంటే ఇది వెళ్తాది అక్కడ నుంచి కాదు ఇప్పుడు ఫాల్స్ లూయిస్ లేదు కనుక వి కెనాట్ కంట్రోల్ సీ వాటర్ ఇంట్రూడింగ్ ఇంటూ డ్రైనేజ్ సార్ దాని వల్ల కూడా ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది

ఎంత తాలే మనకి ఎలాగ ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వ్యాడ్ ఫైనల్ సొల్యూషన్ పర్మనెంట్ అట్లీస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది కదా ఇప్పుడు ఇతలేదు సార్ విజయవాడ ఫ్లెక్స్లో కూడా సార్ విజయవాడలో వాటర్ ఈరోజు ఉండడానికి కూడా కారణం

మాట్లా మాట్లాడుతుందరిగా అయ్యా బాగా ఉండాలి మేలు జరగాలి చల పీ పేరు ఏమన్నారు గోవాడ న్యాయస్ మీ పేరు అయ్యా ఓకే まあ<ペー><ペー>